నమస్కారం, నేనే ఎర్ర ఉల్లిపాయను, మీ కిడ్నీల ప్రాణ స్నేహితుణ్ణి. నన్ను చూడగానే మీ కళ్ళలో నీళ్లు తిరుగుతాయని నాకు తెలుసు. కానీ నా గురించి తెలిస్తే మీ కిడ్నీలు ఆనందంతో గెంతులేస్తాయి. నేనెలా మీ కిడ్నీల ఆరోగ్యాన్ని కాపాడుతానో నా మాటల్లోనే వినండి.
నేను కిడ్నీల మీద భారం పడనీయను. సాధారణంగా కిడ్నీ సమస్యలు ఉన్నవారు పొటాషియం ఎక్కువగా ఉండే పదార్థాలకు దూరంగా ఉండాలి. నాలో పొటాషియం చాలా తక్కువ. అందుకే నేను మీ కిడ్నీల మీద అస్సలు భారం పడనీయను. నన్ను ధైర్యంగా మీ కూరల్లో వేసుకోవచ్చు. మంటను తగ్గించే క్వెర్సెటిన్ నా సొంతం. నాలో క్వెర్సెటిన్ అనే ఒక శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్ దాగి ఉంది. ఇది మీ కిడ్నీల్లో కలిగే వాపును, మంటను తగ్గించి అవి చురుగ్గా పనిచేసేలా చేస్తుంది. కాబట్టి కిడ్నీలు దెబ్బతినకుండా నేను ఒక కవచంలా కాపాడతాను. అంతేకాకుండా నేను రక్తాన్ని శుద్ధి చేసే సేవకుడిని. మీ కిడ్నీల ప్రధాన పని రక్తాన్ని వడపోయడం. నేను ఆ పనిలో వాటికి సహాయం చేస్తాను. రక్తంలోని విషతుల్యాలను బయటకు పంపడంలో నా పాత్ర చాలా ఉంది. నేను కేవలం రుచి కోసమే కాదు, మీ బాడీని క్లీన్ చేయడానికి కూడా పుట్టాను.
చివరగా నాదొక చిన్న విన్నపం. నన్ను ఉడికించి తినడం కంటే వీలైతే పచ్చిగా సాలాడ్లలో తీసుకుంటే నాలోని పోషకాలు మీకు పూర్తిగా అందుతాయి. మీ కిడ్నీలు thanks చెప్పాలంటే మీ డైట్లో నన్ను చేర్చుకోవడం మర్చిపోకండి.